కాళోజీ కళాక్షేత్ర నిర్మాణం పనులు నత్తకు నడకలు నేర్పుతున్న చందంగా తయారయ్యాయి. ఉద్యమాల పురిటిగడ్డ ఓరుగల్లు కన్నబిడ్డ ప్రజాకవి కాళోజీ నారాయణరావు జ్ఞాపకార్థం వరంగల్లో కళాకారుల కోసం కాళోజీ కళాక్షేత్రం నిర్మిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. 2014లో స్వయానా సీఎం కేసీఆర్ బాలసముద్రంలో కాళోజీ కళాక్షేత్ర నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఏడాదిలో అందుబాటులోకి తెస్తామన్న కళాక్షేత్రం రేపు మాపు అంటూ 9 ఏళ్లు పూర్తయినా నిర్మాణం పూర్తి కాలేదు. కాళోజీ కళాక్షేత్ర నిర్మాణంపై రాజ్ న్యూస్ ప్రత్యేక కథనం.
రావు Telangana యాస భాషకు దిక్సూచిగా నిలిచారు. ఆయన జ్ఞాపకార్థం హన్మకొండ నగరంలో నిర్మించ తలపెట్టినటువంటి కాళోజీ కళాక్షేత్రం 9 సంవత్సరాలుగా నిర్మాణ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. నత్తనడకన నిర్మాణ పనులు సాగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. 2014 సంవత్సరంలో ముఖ్యమంత్రి కేసీఆర్ చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నటువంటి కాళోజీ కళాక్షేత్రం ఇప్పటికీ నిర్మాణం పూర్తి కాలేదు. ఇంకా నిర్మాణం పనులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం తలుచుకుంటే నిర్మాణాలు చేయడం పెద్ద పన. సెక్రటరియట్ ఎన్ని రోజుల్లో పూర్తి చేశారు? కాళేశ్వరం ప్రాజెక్టు ఎన్ని రోజుల్లో పూర్తి చేశారు? కాళోజీ మీద మీకు శ్రద్ధ లేదా అంటూ కూడా వరంగల్ ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే నిధులను కేటాయించి నిర్మాణం పనులు పూర్తి చేసి వెంటనే కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించి వరంగల్ నగరానికి అంకితం ఇవ్వాలంటూ వరంగల్ ప్రజలు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ భిక్షపత్తో సతీష్, raj news, వరంగల్. పుట్టుక
పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిదంటూ తన వంతా ప్రజా ఉద్యమాలకు అంకితం చేసిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు తన గళాన్ని వినిపించి అనేక ఉద్యమాలకు కాళోజీ స్ఫూర్తిగా మారారు. ఆ మహానీయుని స్మారకార్థం Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత హన్మకొండ బాలసముద్రంలోని హయగ్రీవచారి గ్రౌండ్లో 2014 సెప్టెంబర్ 9న కాళోజీ కళాక్షేత్ర నిర్మాణానికి సీఎం కేసీఆర్ అట్టహాసంగా శంకుస్థాపన చేశారు. ఏడాదిలోగా పనులు పూర్తయ్యేలా చూస్తానని ప్రకటించారు. ప్రపంచ ప్రఖ్యాత ఆర్కిటెక్ట్ హఫీజ్ కాంట్రాక్టర్ ప్లాన్ గీయించారు. 50 కోట్ల రూపాయల అంచనాతో 4.5 ఎకరాల విస్తీర్ణంలో 4 అంతస్తులతో నిర్మించేలా ప్రణాళిక రూపొందించారు. భూమి పూజ జరిగి ఇప్పటికీ 9 ఏళ్లైనా కాళోజీ కళాక్షేత్రం పనులు సాగుతూనే ఉన్నాయి.
Telangana రాష్ట్రం రాగానే ముఖ్యమంత్రిగా ఆయనను ఎంతో సెంటిమెంట్ తోటి చాలా గొప్ప పని చేస్తాడనుకొని ముఖ్యమంత్రిగా చేసిండ్రు ప్రజలు. వెంటనే వరంగల్ కూడా వారం 10 రోజులనే వచ్చేసి కాళోజీ గారికి ప్రజాకవి, తర్వాత తెలంగాణ వాది, ఒక డెమోక్రటిక్గా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని కోరుకునేటువంటి వ్యక్తి, వారికి ఒక కళాక్షేత్రం కట్టాలని సరే వారికి సంకల్పం వచ్చిందా లేకపోతే మరి కలగన్నడా కానీ మొత్తం మీద మాత్రం ఇలా పెద్ద ఎత్తున దాన్ని శంకుస్థాపన చెప్పి 9 సంవత్సరాల 6 నెలలు అవుతుంది. అయితే ఆయన మరి మొదలుపెట్టిన కానించి మరి అది ఎట్లా అంచెలంచెలుగా అప్పుడింత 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 వరకు అది తుప్పు పట్టిపోయే కాడికి కూడా వచ్చింది. మళ్ళీ దాన్ని దులిపి దులిపి మళ్ళీ వాటిని కట్ చేసి మళ్ళీ కొత్త సలకలు వేసారు, అవన్నీ చేసిర్రు, అయిపోయింది. ఇప్పుడు కూడా కంప్లీట్ కాలే. అయితే 2 సార్లు ముఖ్యమంత్రిగా మూడోసారి కొడుకును ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఇనాగరేట్ చేసుకోపో బిడ్డ అని చెప్పిండు. కానీ ఇక్కడ అంతా జనం అంతా నవ్విండ్రు, ముక్కున వేలేసుకొని నవ్విండ్రు. ఏంటి ఇది పాత బిల్డింగ్ లెక్క ఉన్నది, దీనికి ఎట్లా ఇనాగరేషన్ చేస్తారు అనేటి దాని మీద ఒక విమర్శ వచ్చింది. కాబట్టే వారు ఇవాళ బంద్ పెట్టుకొని ఉన్నారు. సరే, ఇక్కడ దీని వెనుక ఉన్న ఫిలాసఫీ ఏంటంటే, ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రి అంటే కేవలం గజ్వేల్కో లేకపోతే సిద్దిపేటకో సిరిసిల్లకో ముఖ్యమంత్రి కాదు కదా, అన్ని జిల్లాలను సమానంగా చూడాలి. కానీ ఇవాళ వరంగల్ జిల్లాను మొత్తం సర్వనాశనం చేసిన వాళ్ళలో కేసీఆరే ప్రథముడు. ఇవాళ జైలు కూలగొట్టి దాన్ని ఎక్కడ పనికి రాకుండా చేసి మహారాష్ట్ర బ్యాంకు దాన్ని తాకట్టు పెట్టేసిండ్రు. ఈ కళాక్షేత్రం కూడా గట్లనే పక్కనున్న భూమి అమ్మాలనే ప్రయత్నం ఉండొచ్చునని నేను అనుకుంటున్నా. కాబట్టి ఇవన్నీ చూసినాక ఒకటే సొల్యూషన్ తెలంగాణ ప్రజల ముందున్నది ఏంటంటే, వచ్చే ఎన్నికలలో ఎట్లంటే బోర్ల పడేటట్లు ఒడియాలి, అట్లయితే ఆయనకు బుద్ధి వస్తుంది, లేకపోతే రాదు. కాబట్టి ప్రజలు కూడా బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పుడు కాళోజీకి ఇవ్వాల్సిన గుర్తింపు అనేది ఒట్టిగా మాటలతోటే చెప్తారు వాళ్ళు. ఎందుకంటే మాటల గారడే చెప్పడంలో కుటుంబ సభ్యులంతా కూడా అసలు ఎక్కడ అంటే వాళ్ళు గోబెల్స్ కంటే వీళ్ళు చాలా గొప్పవాళ్ళు. కాబట్టి ఇది కాళోజీ గారిని అదేవిధంగా కేసీఆర్ మన జయశంకర్ గారిని కూడా గౌరవించడం అనేది వాళ్ళు ఇప్పటికి కూడా చేస్తలేరు. జయశంకర్ గారికి కూడా చెప్పారు భూపాలపల్లి అని ఇచ్చేసినామని చెప్పారు. కానీ కాళోజీని కానీ జయశంకర్ గారిని కానీ మేధావులను కానీ ఉద్యమకారులను కానీ అనేక మందిని అవమానం చేసినటువంటి చరిత్ర ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ నాయకులది. కాబట్టి కాళోజీ గారికి ఇచ్చేటువంటి గౌరవం అనేది మీరు ఇక ఇచ్చేది లేదు, అయిపోయింది, అవమానం చేసిర్రు. మీ ప్రగతి భవనాన్ని 6 నెలలు కట్టుకున్నావు, సెక్రటేరియట్ను సంవత్సరంన్నరలు కట్టుకున్నావు, కాళేశ్వరం అని 1,20,000 కోట్ల రూపాయల ప్రాజెక్టును 2 నెలల హరీష్ రావును అక్కడ వండబెట్టి ఖతం చేసినావు. ఎందుకంటే ఎవరి పైసలు వాళ్ళకి వచ్చాయి, ఇందులో ఏమొస్తుంది, పావుల పరకు వస్తే మీరు ఇక్కడ స్థానిక నాయకులకే సరిపోదు. కాబట్టి తొందరగా కంప్లీట్ కావాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి ఇవాళ ఒక కాళోజీ గారినే కాదు, తెలంగాణ ప్రజలందరినీ కూడా అవమానపరిచినట్టే ఈ ప్రాజెక్టును ఈ మధ్యనే దాన్ని ఒక రకంగా నిర్లక్ష్యం చేసి ఇవాళ యూనివర్సిటీలు ఎట్లా భ్రష్టు పట్టించిండ్రో తెలంగాణలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నగరమైన
కాళోజీ కళాక్షేత్రానికి 50 కోట్ల రూపాయలతో అంచనాలు రూపొందించిన రాష్ట్ర ప్రభుత్వం 10 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేసింది. బిల్లులు రాక కాంట్రాక్టర్ మధ్యలోనే చేతులెత్తేశారు. తర్వాత పనుల బాధ్యతను టూరిజం సంస్థకు అప్పగించారు. నిధుల లేమితో ఈ సంస్థ కూడా అర్ధాంతరంగా వైదొలగింది. మధ్యలో కోవిడ్ కారణంగా 2 ఏళ్లు పనులు ఆగిపోయాయి. ఫ్రంట్ ఎలివేషన్, 4 అంతస్తుల స్లాబ్ పనులు మాత్రమే పూర్తయ్యాయి. పనులు వేగంగా పూర్తి చేయడానికి 2 ఏళ్ల కిందట ప్రభుత్వం కళాక్షేత్రం పనులను పూర్తి చేసే బాధ్యతను కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థకు అప్పగించింది. ప్రస్తుతం కూడా తన సొంత నిధులతోనే నిర్మాణ పనులు చేస్తోంది. ఎన్నికలు సమీపిస్తుండటంతో ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయని ఆగమేఘాల మీద కళాక్షేత్రం పనులు పూర్తి కాకముందే ప్రారంభోత్సవానికి సిద్ధమయ్యారు నాయకులు. చెల్లా చెదురుగా సిమెంట్ ఇటుకలు, ఊత కర్రలు, నిర్మాణ సామాగ్రి, ఫినిషింగ్ కాని స్లాబ్, సేట్లే లేని ఆడిటోరియం, ఇలా ఏ పని చూసినా సగంలోనే ఉంది. ఇంకా 50% పనులు చేయాల్సి ఉండగానే మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేశారు. పనులు పూర్తి కాకుండానే కళాక్షేత్రాన్ని ప్రారంభిస్తే పెద్ద ఎత్తున విమర్శలు వస్తాయని కేటీఆర్ నేటి పర్యటన రద్దు చేసుకున్నట్లు సమాచారం. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల కోసం కేటీఆర్ నగరానికి వస్తున్నట్టు వారం రోజుల నుంచి ప్రచారం చేశారు. వాస్తవానికి ఆయన వస్తున్నది కాళోజీ కళాక్షేత్రం ప్రారంభానికే. అందుకే చీఫ్ విప్ వినయ్ భాస్కర్ 3 రోజులుగా దగ్గరుండి ఏర్పాట్లు చేయించారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్ హన్మకొండ వచ్చి కళాక్షేత్రం పనులను పరిశీలించారు. చివరకు అసంపూర్తి పనుల బండారం బయటపడి మంత్రి పర్యటన రద్దయిపోయింది.
మాండలికానికి పెట్టింది పేరు. ప్రజల సమస్యలే తన కవితల ద్వారా సమాజంలోకి తీసుకొచ్చినటువంటి ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారి 100 వసంతాల శత జయంతి సందర్భంగా 2015 సెప్టెంబర్ 9న Telangana ముఖ్యంగా వరంగల్కి వచ్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళోజీ నారాయణరావు గారిని గౌరవించుకునే విధంగా వరంగల్లో కాళోజీ కళాక్షేత్రాన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి రవీంద్ర భారతిని తలదన్నే విధంగా వరంగల్లో కాళోజీ పేరు మీద కాళోజీ కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేస్తామని కాళోజీ శత జయంతి సందర్భంగా హామీ ఇచ్చారు. వచ్చేటటువంటి కాళోజీ జయంతిని కాళోజీ కళాక్షేత్రంలోనే నిర్వహించుకుందాం, 6 నెలల్లో కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేస్తామని 2015లోనే వరంగల్ వచ్చినటువంటి Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ కూడా కాళోజీ కళాక్షేత్రం పూర్తి కాలేదు. కాళోజీ కళాక్షేత్రం పూర్తి కాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం రాష్ట్ర ప్రభుత్వము కళాక్షేత్రము పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి నిధులు విడుదల చేయకపోవటమే. ప్రకటించినప్పుడు 15 కోట్ల రూపాయలను మాత్రమే విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులుపుకున్నది. కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేయడానికి కావలసినటువంటి నిధులను విడుదల చేయకపోవటం వల్ల ఈ రోజుకు కూడా కాళోజీ కళాక్షేత్రము నిర్మాణము పూర్తి కాలేదు. పూర్తి కానటువంటి సందర్భంలో వరంగల్లో ప్రజా సామాజిక సంఘాలు ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తున్నటువంటి సందర్భంలో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తన నిధుల నుంచి 40 కోట్ల రూపాయలను ఇస్తాము, కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేస్తామని చెప్పారు. అంటే కాళోజీ కళాక్షేత్రము రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులతో కాకుండా వరంగల్ ప్రజల యొక్క సొంత నిధులతోటే పూర్తి చేసుకునేటటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చినట్లుగానే భావించాలి. ఇవాళ కూడా విడుదల చేస్తున్నటువంటి, కూడా ఇస్తామని హామీ ఇచ్చినటువంటి 40 కోట్ల రూపాయల నిధులతోటే కాళోజీ కళాక్షేత్రము నిర్మాణ పనులు పూర్తిగా వస్తున్నాయి. 90% పూర్తయినట్లుగా అధికారులు చెప్తున్నారు. ఈ రోజుకైనా కాళోజీ జయంతి రోజుకి పూర్తి చేస్తామని 6 నెలల క్రితం మాట ఇచ్చినటువంటి వరంగల్ జిల్లా ప్రభుత్వ యంత్రాంగం కూడా, పాలనా యంత్రాంగం కూడా సకాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీ మేరకు కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేయడంలో విఫలమయ్యారు. ఈ జయంతి నాటికి కూడా కాళోజీ కళాక్షేత్రము పూర్తి స్థాయిలో నిర్మాణం కాలేకపోయింది అనేటటువంటి విషయాన్ని గమనించాలి. కాళోజీ ఎప్పటికొక మాట చెప్తుంటాడు, అన్యాయాన్ని ప్రశ్నించిన వాడే నాకు ఆరాధ్యుడు, అన్యాయాన్ని ప్రశ్నించినప్పుడే నా గొడవకు ముక్తి ప్రాప్తి అని చెప్పాడు. కాబట్టి కాళోజీ స్ఫూర్తితోటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, ఈ ప్రాంతంలో ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు ప్రభుత్వాల యొక్క వైఫల్యాలను ప్రశ్నిస్తూనే ఉంటారు. అప్పుడే కాళోజీ నారాయణరావుకి నిజమైనటువంటి నివాళి అర్పించినట్లవుతుంది. ప్రభుత్వము ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసి కవులకు, కళాకారులకు, సాహితీవేత్తలకు, ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాను.